so this is a 2017 csir december question from part b. so let s be equal to x belongs to minus 1 to 4 closed interval, sin x greater than 0. which of the following statement is true? right, it is based on independent and supremum question. first, given set, yes, sir. in uh, this set, the trigonometric function sin x is greater than 0. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ టు ఫైండ్ వాట్ ఈస్ ఎస్ ఎస్ ఏంటో క్యాలిక్యులేట్ చేస్తే ఆ వాల్యూని మనము వాల్యూ ని వాల్యూని అవుట్ చేసుకోవచ్చు సో ఇయర్ ఎస్ ఇస్ ఈక్వల్ టు ఎస్ ఈక్వల్ టు ఎక్స్ బిలాంగ్స్ టు మైనస్ వన్ టు ఫోర్ సచ్ దట్ ఇన్ దిస్ ఇంటర్వెల్ సైన్స్ గ్రేటర్ దెన్ జీరో అంటే సైన్క్స్ ఎక్కడ గ్రేటర్ దెన్ జీరో ఉంటుంది రైట్ నవ్ యు గ్రాఫ్ ఆఫ్ సైన్ ఎక్స్ ఫస్ట్ ఐజర్వింగ్ దిస్ గ్రాప్ ఆఫ్ సైన్ ఎక్స్ దిస్ ఆరిజిన్ This is I'm taking one, two, three. These values are four. This is minus. One. So, this is a maximum value, sine x maximum value is one, minimum is minus one, right? This is oscillating minus one to plus one. So, this is a pi by two. Pi by two value is about This is the pi by two. This is the value is pi by two. Then, this is pi. Here it is pi because a pi is equal to 3.2. 3.1 something, 3.14 something like that. So that this is a above 3. This is pi by 2. This is pi. Now you see when sine pi by 2, with maximum value is 1, sine pi is 0, sine 0 is equal to 0. Okay. Now the graph of this is equal to like this. Right. So he mentioned that, he mentioned that sine x greater than 0. ఇన్ ద ఇంటర్వెల్ మైనస్ వన్ టు ఫోర్ మైనస్ వన్ టు ఫోర్ ఇంటర్వెల్ లో సైన్ అనేది ఎక్కడ పాజిటివ్ ఉంటుంది యు సిస్ కర్వ్ ఈస్ కంప్లీట్లీ పాజిటివ్ సైన్ ఎక్స్ ఈస్ గ్రేటర్ దెన్ జీరో ఇన్ ద ఇంటర్వెల్ జీరో టు ఫైవ్ ఇన్ ద ఇంటర్వెల్ జీరో టు ఫైవ్ దీర్ ఫోర్ సైన్ గ్రేటర్ దెన్ జీరో సైన్ ఎక్స్ గ్రేటర్ దెన్ జీరో సైన్ ఎక్స్ గ్రేటర్ దెన్ జీరో దిస్ ఇంప్లైస్ ఎక్స్ బిలాంగ్స్ టు ఎక్స్ బిలాంగ్స్ టు ఓపెన్ ఇంటర్వెల్ జీరో కామా ఫైవ్ ఇన్ ద వెల్ మైనస్ వన్ టూ ఫోర్ ఈ లో సైనిక్స్ ఎక్కడ పాజిటివ్ ఉంటుందంటే జీరో టూ పై ఇంటర్వెల్ పాజిటివ్ సో బికాస్ ఆ పై ఇజ్ ఈక్వల్ టు తీసుకున్నాను జీరో టూ పై ఇంటర్వెల్ లో పాజిటివ్ అవుతుంది అప్పుడు ఈ సెట్ ఏమవుతుంది ఎస్ ఇస్ ఈక్వల్ టు ఓపెన్ ఇంటర్వెల్ జీరో కామ ఫైవ్ సో వెన్ ఎవర్ టు ఓపెన్ ఇంటర్వెల్ జీరో కామ హియర్ సుప్రీమం వాల్యూస్ వాలూ ఆఫ్ This set S yes, is equal to zero. Supremum of supremum of this set s is equal to five. So this is the infimum value. This is the supremum value. Now observe the given options. Infimum of s yes is less than zero. Infimum of s yes, exactly zero. So this uh, the discard. Supremum of s yes does not exist. Supremum of s is equal to five. That is the correct answer. Does not exist wrong answer. Infimum of s is equal to zero, but is given five by two. This is the Only. ఈ ప్రాబ్లం ట్రాక్ చేయాలి అంటే మనకి మినిమం బేసిక్ కాన్సెప్ట్ ఏంటి అంటే సో దిస్ ఎస్ సెట్ కాల్యులేట్ చేయాలి ఎస్ సెట్ ఎలా వస్తుంది సైన్స్ జీరో ఇన్ దర్వెల్ మైనస్ వన్ టు ఫోర్ సైన్ అనేది పాజిటివ్ ఎక్కడ అవుతుంది అంటే జీరో టూ ఫైవ్ ఇంటర్వెల్ ఈ కరు పాజిటివ్ అవుతుంది కాబట్టి సెట్ ఎస్ఇస్ ఈక్వల్ టు జీరో టు ఫైవ్ వస్తుంది దీనికి ఇనిపిమమ్ ఆఫ్ ది సెట్ ఈక్ సెట్ ఈస్ ఈక్వల్ టు ఫైవ్ సో ఇం సుప్రీమియం వాల్యూస్ అనేవి సెట్ లో ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి ఇది జీరో ఇది పై అవుతుంది ఇచ్చిన ఆప్షన్స్ ఇస్తే కనుక సో థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది దిస్ ఇస్ ద కరెక్ట్